దేవుడు తన రాకడను మన పోకడను ఎందుకు ఆలస్యం చేస్తున్నాడో మీకు తెలిసినా? ఎవ్వరూ నశించటం ఆయనకి ఇష్టం లేక అందరూ అంతటా మారు మనసు పొందవలనని ఆయన తన రాకడను గూర్చి ఆలస్యం చేస్తున్నాడని ఇదే పేతురు భక్తుడు రెండవ పత్రిక మూడవ అధ్యాయంలో తెలియచేస్తున్నాడు. చూడండి ప్రియ దేవుని పిల్లలారా, తొమ్మిదవ వచనం, పేతురు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనం, కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లు ప్రభువు తన వాగ్దానమును గూర్చి ఆలస్యం చేయువాడు కాడు గాని ఎవడనూ నశింపవలెనని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందుచు అందరూ మారు మనసు పొందవలనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతం గలవాడై ఉన్నాడు. దీర్ఘశాంతం అంటే ఇంగ్లీష్లో ఏం రాసిందో తెలుసా? లాంగ్ సఫరింగ్ అంటే ఏంటి? చాలా కాలం బాధను భరించుట. నాకు నలభై ఏడు సంవత్సరాలు, నలభై ఏడు సంవత్సరాలు నన్ను భరిస్తున్నాడు అనమాట. నా దుష్టత్వాన్ని భరిస్తున్నాడు అనమాట. నీకెంత వయస్సు? నీ వయస్సు ఎంతో? యాభయో అరవయో డెబ్బయో? దేవుడు నిన్ను లాంగ్ సఫరింగ్, దీర్ఘశాంతం కలిగి ఉన్నాడు. ఎందుకనే కొడితే పడతామని, చస్తామని, పాతాళానికి పోతామని కొట్టడు. కొన్నిసార్లు పిల్లలు తప్పు చేసినప్పుడు అమ్మళ్ళకు నాన్న చెయ్యి ఇంత ఉంటుంది, గ్యాస్ కొడితే దెబ్బ కత్తుకుంటాడు, కొడితే గోడకు పడతాడు, లేకపోతే కింద పడతాడు. పడితే ఎక్కడ తలబగిలి చస్తాడో, గట్టిగా కొడితే ఆడ గుండాగిపోయి చస్తాడోనని నాన్న రేయ్ నాకు ఎందుకు నువ్వు ఊగిపోకపోతే కొట్టరాదు, నీ పెదాలు బిగబట్టకపోతే, నువ్వు పళ్ళు కొరుక్కోకపోతే, నువ్వు చేతులు పిడికిళ్ళు బిగబట్టకపోతే కోపం వచ్చినప్పుడు చాచి కొట్టరాదు, కొడితే వాడాడ చస్తాడోనని తల్లికి తండ్రికి జాలి దయ. ఎంతకాలం భరిస్తారు? బతికినంతకాలం భరిస్తుంటారు. చేతగాని తనం అనుకుంటున్నారా? అది కాదు, అది వాత్సల్యం, అది ప్రేమ. అది నువ్వు శాశ్వత కాలం నశించకూడదని దేవుని యొక్క సహనం. చేతగానితనం అనుకుంటున్నారా? కాదు. కొడితే నష్టపోతామని, కొడితే నష్టపోతాం, ప్రాణం బాద్ది నరకానికి పోతామని అమ్మా నాన్న పళ్ళు బిగబట్టి పిడికిళ్ళు బిగబట్టి ఓర్చుకున్నట్టుగా వదిలినట్టుగా దేవుడు కూడా వదులుతున్నాడు. ఎందుకనంటే నరకమును నీవు ఓర్చుకోలేవు, అది చాలా భయంకరమైనది. మా నాన్నమ్మ చిన్నప్పుడు ఒక పాట పాడేది, నరకము నోర్వాగలవా నరకమందుండగలవా ప్రియ స్నేహితుడా, నిత్య నరకాగ్ని బాధలను వినుమా, నరకము నోర్వాగలవా నరకమందుండగలవా గలవా ప్రియ స్నేహితుడా, నిత్య నరకాగ్ని బాధలను వినుమా. బూడిద కాదు దేహం, బాధకు అంతము లేదు ప్రియ స్నేహితుడా. బాధ పడలేక బహుగా ఏడ్చెదరు. అగ్ని ఆరాధ చట పురుగు చావాద చట ప్రియ స్నేహితుడా, బాధ పడలేక బహుగా ఏడ్చెదరు. ఇక్కడ చాలా వ్యాపకాలు మనకున్నాయి, కానీ నరకంలో ఏడుపు, పండ్లు కొరుకుట, రొమ్ము కొట్టుకొనుట, కేకలు వేయుట ఉండును. అది యుగ యుగాల బాధ. ఈ లోకపు బాధకు అంతం ఉంటుంది, కానీ నరక బాధకు అంతం లేదు. ఆ నరకానికి ఎవడు వెళ్ళకూడదని దేవుడు మన పట్ల దీర్ఘశాంతం కలిగి ఉన్నాడు. దీర్ఘశాంతం కలిగి ఉంటే చేతగానోడైపోయినాడా నీకు? చాలామందికి దేవుడు చేతగానోడు అయిపోయినాడు. కొందరే ఇట్టాగే చదువుతున్నారులే మన తాతల కాలం నుంచి. వచ్చింది ఎక్కడా? తీర్పు తీర్చింది ఎక్కడా? లోకమంతా ఒక పక్క అభివృద్ధి చెందుతా ఉంటే ఈ పాస్టర్లకేం పని లేదు. గడ్డెండిపోతుంది, పువ్వు రాలిపోతుంది, దేవుని వాక్యము నిరంతరము నిలుస్తుంది, దేవుడు తీర్పు తీరుస్తాడు, శిక్ష విధిస్తాడు చెప్పి బెదిరిస్తున్నారా మీరు? బెదిరించట్లా, బతిమాలుతున్నాం, బ్రతిమాలాడుతున్నాం. దేవుని మాట మారదు. భూమి ఆకాశం గతించిన నా మాటల్లో నుంచి సున్నా పొల్లు కూడా తప్పిపోదు. నేను అబద్ధమాడుటకు నరుడను కాదు. వాస్తవం చెప్తా, సత్యం చెప్తా, వినాలా. నీవు దేవుడవు, నీ మాటే సత్యం అన్నాడు దావీదు భక్తుడు ఒకటో సమూయేలు ఏడవ అధ్యాయంలో. తీబాకండి, దేవుని మాట సత్యం. కొన్ని కళ్ళతో చూడకపోయినా నమ్మాలి. అది నమ్మాలని అంటే నమ్మదగిన వ్యక్తి చెప్పినప్పుడు నమ్మాలి. దేవుని కంటే నమ్మదగిన వ్యక్తి ఎవరైనా ఉన్నాడా? ఆయన పేరే నమ్మదగిన సాక్షి, నమ్మకమైన సాక్షి. అబద్ధమాడడు, కళ్ళబొల్లి మాటలు చెప్పడు. మీ అమ్మే మీ నానే నీతో సీరియస్ విషయాలు అబద్ధాలు ఆడరు. దేవుడు అబద్ధమాడతాడా? ఆడడు. దేవుడు సత్యమే చెబుతాడు. నీ క్షేమాన్ని కోరి చెబుతున్నాడు, నీ ఆత్మ క్షేమాన్ని కోరి చెబుతున్నాడు. దేవుని మాట వినాలి, దేవుని మాట వినాలి, కృపను సద్వినియోగం చేసుకోవాలి, సువార్తను నమ్మాలి. నా ప్రియ దేవుని పిల్లరా, సువార్తకు లోబడాలి. ఎవరు నశించటం ఇష్టం లేక అందరూ అంతటా మారు మనసు పొందాలని దేవుడు మీ ఎడల దీర్ఘశాంతం కలవాడై ఉన్నాడు.